విజయనగరం జిల్లా మెంటాడ మండలం చల్లపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో యాన్యువల్ డే కార్యక్రమం హెచ్ఎం సర్వలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో యాన్యువల్ డే కార్యక్రమం మంగళవారం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు ఎలా సాధించాలి అనే అంశంపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ బాగా చదివి మంచి ఫలితాలు సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రామకృష్ణ, జగదీష్, సింహాచలం తదితరులు పాల్గొన్నారు. విజయనగరం జిల్లా మెంటాడ మండలం చల్లపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో యాన్యువల్ డే కార్యక్రమం హెచ్ఎం సర్వలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో యాన్యువల్ డే కార్యక్రమం మంగళవారం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు ఎలా సాధించాలి అనే అంశంపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ బాగా చదివి మంచి ఫలితాలు సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రామకృష్ణ, జగదీష్, సింహాచలం తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఆలోచించవలసింది ఒక క్వశ్చన్ ఇస్తాడు. కానీ నాలుగు అందులోనే ఎనిమిది మార్కులు మనకి అందులోనే ఉన్నాయి ఆన్సర్లు. మనకి ఇన్ఫర్మేషన్ ఐదు ఒకట్లు ఐదు, ఇవి ఐదు, అవి ఐదు, పది మార్కులు, ఇవేమో పది మార్కులు, ఇరవై మార్కులు. అవి కొంచెం తర్ఫీదు చేయండి. అయితే మనం లెటర్ రైటింగ్కి మనం కొంత చెప్పాను, ప్రొసీజర్ చెప్పాను. ఆ ప్రొసీజర్ ఫాలో అయిపోయి మధ్యలో కంటెంట్ ఆ రిలవెంట్గా మీరు ఏది రాసినా ఒక ఐదారు పాయింట్లు రాశారనుకోండి, మీకు పది మార్కులకి ఏడు ఎనిమిది మార్కులు గ్యారంటీగా ఇస్తారు. అలాగే కాన్వర్సేషన్ కూడా, కాన్వర్సేషను మనం క్వశ్చనింగ్ చేయడం, ఆన్సర్ చెప్పడం, ఎవరెవరి మధ్య కాన్వర్సేషన్ జరిగింది అనేది ముందు ఐడెంటిఫై చేయండి. ఆడు కాన్వర్సేషన్ అడిగితే మీరు పారాగ్రాఫ్ రాస్తున్నారు, పారాగ్రాఫ్ రాయకండి. ఆ.